Hi everyone, welcome to Yummybox. ఈరోజు అయితే నేను chocolates అనేవి నాకు ఆర్డర్ అనేది ప్లేస్ అయిందండి. 2 టైప్స్ ఆఫ్ chocolates నేను ఈరోజు మేక్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను చూడండి. ఆ moulds చూస్తున్నారు కదా, మనకి 2 టైప్స్ ఆఫ్ chocolates అని చెప్పాను. ఇవి ప్లాస్టిక్వి అండి. ఈచ్ వన్ నాకు 200 రూపీస్ పడింది. లైక్ వన్ వచ్చేసి క్రేయాన్స్ chocolates, క్రేయాన్ మౌల్డ్ తీసుకున్నాను. ఇంకోటి జస్ట్ నార్మల్ chocolates అనమాట. 2 టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ని నేను ఎలా మేక్ చేశాను, ఎలా ప్యాక్ చేశాను అన్నది నేను మీకు వీడియోలో పూర్తిగా టిప్స్ అండ్ ట్రిక్స్తో కూడా చెప్తాను. ఫస్ట్ ఈ moulds అనేవి నీట్గా వాష్ చేసుకొని మనం చాక్లెట్కి ప్రిపేర్ చేసే ముందే నీట్గా టిష్యూతో కానీ ఏదన్నా క్లాత్తో కానీ నీట్గా మౌల్డ్ అనేది తుడుచుకోండి. ఎక్కడ తడి అనేది మాత్రం ఉండకూడదు. తడి ఉందంటే చాక్లెట్ అనేది సరిగ్గా సెట్ అవ్వదన్నమాట. ఓకేనా? నా దగ్గర నాకు చాలా టైం పట్టేసింది యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకంటే మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయిపోయింది. chocolates ఏమో చాలా ఆర్డర్ ఉంది, కానీ నా దగ్గర ఈచ్ వన్ ఒక్క మౌల్డ్ మాత్రమే నా దగ్గర అవైలబుల్ ఉంది. నేను ఆర్డర్ ప్లేస్ అయిన తర్వాత నియర్ బై బేకరీ షాప్స్లో వెళ్ళి అడిగాను, బట్ స్టాక్ అయితే లేదని చెప్పారు. సో నేను ఈచ్ వన్తోనే నేను అందుకనే నాకు ఎక్కువ టైం పట్టేసింది. మార్నింగ్ స్టార్ట్ చేస్తే లైక్ వన్ టైం చేసి అవి ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ అయ్యాక మళ్ళీ తీసుకొని మళ్ళీ చేసి మళ్ళీ ఇలా ప్రాసెస్ వల్ల సో చాలా టైం పట్టేసింది. సో ఇలాంటి బిగ్ ఆర్డర్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, మీ దగ్గర మౌల్డ్ అనేవి ఎక్కువ ఉన్నాయా లేదా అంటే. ఎక్కువ moulds ఉండడం వల్ల ఏంటంటే పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వైట్ chocolates అనేవి రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా చాక్లెట్ అనేది గట్టిగా ఉండకూడదు, ఇలా థిక్ లైక్ వాటరీ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. అప్పుడే మనకి చాక్లెట్ అనేది బాగా సెట్ అవుతుంది. వన్స్ మనం చాక్లెట్ అనేది మౌల్డ్లో వేసుకున్న తర్వాత మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా డీమోల్డ్ అనేది అయిపోతుంది, అంటే ఫాస్ట్గా సెట్ అయిపోతుంది. బయట కూడా పెట్టుకోవచ్చు, బయట పెట్టుకుంటే ఎక్కువ టైం పడుతుంది. మనం కొన్నే chocolates మేక్ చేస్తున్నాము అంటే మనం హ్యాపీగా బయటే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బల్క్లో చేస్తున్నాను కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే నాకు ఫాస్ట్గా చాక్లెట్ అనేది సెట్ అవుతుంది. సో అందుకని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా అని అంటారు, పెట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మీకు ఫాస్ట్గా చాక్లెట్ అనేది సెట్ అవుతుంది. మామూలు ఫ్రిడ్జ్లో కన్నా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మీకు ఫాస్ట్గా మనకి chocolates అనేవి రెడీ అయిపోతుంది. వన్స్ చాక్లెట్ అనేది ఎలా సెట్ అయింది అండ్ లైక్ ఎలా పూర్తిగా సెట్ అయిందా లేదా అని తెలుసుకోవాలంటే ఒకసారి మీరు చాక్లెట్ పైన లైక్ టచ్ చేసి చూస్తే మీకు ఎక్కడా కూడా చాక్లెట్ అనేది టచ్ అనేది అవ్వదనమాట. ఆ టైంలో చాక్లెట్ అనేది పూర్తిగా సెట్ అయింది అనుకోవచ్చు. ఓకేనా? జస్ట్ బ్యాక్ సైడ్తో వన్ ట్యాప్ చేసామంటే chocolates అనేవి డిమౌల్డ్ అనేది అయిపోతాయి. సిలికాన్ moulds ఎందుకు తీసుకోలేదంటే సిలికాన్ మౌల్డ్స్లో ఎక్కువ టైప్స్ అనేవి ఉండవన్నమాట. జస్ట్ నార్మల్గా సేమ్ డిజైన్స్తో ఉంటాయి. సో అందుకని ఇలాంటి ప్లాస్టిక్ మౌల్డ్స్లో తీసుకున్నాను నేను. నీట్గా మళ్ళీ chocolates అనేవి చేయటం అయిపోయిన తర్వాత నీట్గా మళ్ళీ వాష్ చేసుకొని, మళ్ళీ నీట్గా తుడుచుకొని మళ్ళీ స్టోర్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే చాక్లెట్ అనేది లైక్ వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ ప్లాస్టిక్ వాటిల్లో వేసుకోకూడదు. ఎందుకంటే ప్లాస్టిక్ కదా, బ్రేక్ అయిపోతుంది. సిలికాన్ మౌల్డ్ అనుకోండి, మీరు ఎంత వేడిగా వేసినా కూడా నో ఇష్యూ అనమాట, ఏం కాదు. కానీ ప్లాస్టిక్ వాటిల్లో వేసేటప్పుడు మాత్రం మరీ చల్లగా వేయమనడం లేదు, లైక్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. లైక్ చాక్లెట్ అనేది కొద్దిగా వెచ్చగా ఉంటే సరిపోతుంది. అందుకు బాగా వెచ్చగా ఉన్నదాన్ని, లైక్ వేడిగా ఉన్నదాన్ని దీంట్లో వేసామంటే ఏంటంటే మౌల్డ్ అనేది డ్యామేజ్ అవుతుంది. అది కూడా ఒక్కసారి గమనించుకోండి. ఇలా వన్ బై వన్ నేను వైట్ చాక్లెట్ అంతా కూడా ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ నేను డార్క్ చాక్లెట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. డార్క్ చాక్లెట్ కూడా సేమ్ ఇలానే మౌల్డ్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలానే సెట్ చేసుకోవాలి మనం. ఏదైనా సరే సేమేనండి. లైక్ వన్ టైం ట్యాప్ అయితే ప్రతిసారి కూడా చాక్లెట్ అనేది మౌల్డ్లో వేసిన తర్వాత ఒక్కసారి మీరు ట్యాప్ అయితే చేయాలి. ఎందుకంటే ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయిపోయి ఉంటాయి. అప్పుడు మీకు లోపలికి చాక్లెట్ అనేది సరిగ్గా సెట్ అవ్వదు. ఒక్కసారి మీరు ట్యాప్ చేశారంటే ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పూర్తిగా లైక్ పోయి చాక్లెట్ అనేది నీట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఈ chocolates రెసిపీ అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను క్రేయాన్స్ chocolates అనేవి చేసుకుంటున్నాను. చెప్పాను కదా 2 టైప్స్ ఆఫ్ chocolates అనేవి నేను ఈరోజు మేక్ చేస్తున్నాను అని. సో ఇలా chocolates అన్నీ కూడా మనం ఒకవేళ మీరు ఈ ప్రాసెస్లో మీరు చాలా టైం తీసుకున్నారు అంటే బై మిస్టేక్గా ఒకవేళ చాక్లెట్ అనేది మెల్ట్ అయ్యింది, మెల్ట్ అవ్వకుండా లైక్ టైట్ అయిపోతుంది అంటే ఒక్కసారి మీరు స్టవ్ పైన కానీ ఓవెన్లో కానీ ఒక్కసారి మళ్ళీ వేడి చేయండి. మళ్ళీ అప్పుడు చాక్లెట్ అనేది మెల్ట్ అవుతుంది. మళ్ళీ కూడా మీరు వేసుకోవచ్చు. లైక్ అదే మీ దగ్గర చాలా బౌల్స్ ఉన్నాయంటే ఈజీ అనమాట. చాలా తొందరగా మీరు chocolates అనేవి రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనా?
నేను అన్నీ షేర్ చేశానని అనుకుంటున్నాను. లైక్ చాక్లెట్ సెట్ అవ్వకుండా అయితే డీమౌల్డ్ అనేది చేశారంటే చాక్లెట్ అనేది బ్రేక్ అయిపోతుంది. చాక్లెట్ అనేవి సరిగ్గా రాదనమాట. చూస్తున్నారు కదా, జస్ట్ వన్ ట్యాప్ ఇచ్చామంటే మనమేం ప్రెస్ కూడా చేయనవసరం లేదు. మేబీ ఒకవేళ రాలేదంటే జస్ట్ వన్ టైం ప్రెస్ ఇచ్చారంటే వచ్చేస్తాయి. చాక్లెట్స్ అనేవి ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీ చేతులతోనే మీ పిల్లలకి రెడీ చేసి ఇవ్వచ్చు. ఎక్కడా కూడా మనం ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏమీ యాడ్ చేసింది లేదు. హ్యాపీగా మీ పిల్లలకి మీరు ఇవ్వచ్చండి. ఇంకోటి ఏంటంటే ఈ టైంలోనే మీరు ఒకవేళ వాళ్ళు కస్టమర్ ఎవరైనా డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఏమన్నా లైక్ యాడ్ చేయమని చెప్పినా కూడా ఈ టైంలో మీరు యాడ్ చేసుకొని చాక్లెట్లు అయితే వేసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట, మీ customization. Half chocolate, half dark chocolate, half white chocolate రెండు మిక్స్డ్ చేసుకోవచ్చు. ఇక నుంచి మీ కస్టమైజేషన్ అనమాట. మీకు ఎలా నచ్చుతుంది, మీకు ఒకవేళ సేల్ పర్పస్ అయితే సో కస్టమర్ ఎలా చెప్తున్నారు అన్నది అర్థం చేసుకొని మీరు ఈ chocolates అనేవి రెడీ చేసుకోండి. వాటర్ అనేది మాత్రం హ్యాండ్స్ కానీ లైక్ వాటర్ అనేది మాత్రం చాక్లెట్కి టచ్ అవ్వకూడదు. ఒకవేళ మీరు హ్యాండ్స్ వాష్ చేసుకున్నా సరే నీట్గా మళ్ళీ తుడుచుకున్న తర్వాతే chocolates అనేవి మేక్ చేసుకోవాలి. వాటరు చాక్లెట్ మాత్రం మిక్స్ అవ్వకూడదు. ఇది కొద్దిగా గమనించుకోండి. మీరు ఒకవేళ డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తున్నా కూడా వాటర్ అనేది ఎప్పుడూ కూడా చాక్లెట్కి టచ్ అవ్వకుండా చూసుకోండి. ఓకేనా? అప్పుడు చాక్లెట్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ అనేది ఒకవేళ మిక్స్ అయ్యింది అంటే లైక్ ఆ చాక్లెట్లో కలిసింది అంటే చాక్లెట్ అంతా గట్టి పడిపోతుంది, మళ్ళీ మెల్ట్ అవ్వదు, చాక్లెట్ అనేది నీట్గా సెట్ అవ్వదు అనమాట. అదొక్కటి మీరు చూసుకోండి. ఇలా నేను బ్యాచెస్ వైజ్లో first of all white chocolates అన్నీ ఫినిష్ చేసుకున్నాను. నెక్స్ట్ డార్క్ చాక్లెట్ కూడా మేక్ చేసుకున్నాను. ఈజీగా డిమౌల్డ్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, ఒకవేళ రాలేదంటే జస్ట్ వన్ టైప్ అలా ట్యాప్ ఇచ్చారంటే మనకి chocolates అనేవి రెడీ అయిపోతాయండి. ఇవైతే మనకి క్రిస్మస్ ఆర్డర్కి ప్లేస్ చేశారండి. క్రిస్మస్ వస్తుంది కదా, వాళ్ళ ఇంట్లో చిన్న పార్టీ పెట్టుకున్నారంట. సో వచ్చిన గెస్ట్లకి రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి మనల్ని ఈ chocolates అనేవి ప్రిపేర్ చేయమన్నారు. ప్లెయిన్ చాక్లెట్సే చేయమన్నారు. 2 టైప్స్ ఆఫ్ గిఫ్ట్ హ్యాంపర్స్లో రెడీ చేయమన్నారు. నేను మీకు ఏ గిఫ్ట్ హ్యాంపర్స్లో రెడీ చేస్తున్నాను, ఎలా ప్యాక్ చేస్తున్నాను ఈ chocolates అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా షేర్ చేస్తాను. మీకు ఇంకా ఏమన్నా chocolates విషయంలో డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి గాయ్స్. నేను రిప్లై చేస్తాను. ఫ్లేవర్ chocolates అనేవి కూడా చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే నాకు ఫ్లేవర్ chocolates ఏం ఆర్డర్ లేదు. ఫ్లేవర్ chocolates అనేవి ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇలా chocolates అన్నీ కూడా one by one, one by one batches వైస్‌గా chocolates అన్నీ కూడా నేను ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను ఈ చాక్లెట్స్‌కి కావాల్సిన రా మెటీరియల్ ఏంటి, వాటిని ఎలా ప్యాక్ చేయాలి, రా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎంతెంత ప్రైస్‌లో ఉంటాయి అన్నది కూడా నేను మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. That's it for today, guys. Thank you all.